సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటన కేసులో నేడు అల్లు అర్జున్ అరెస్ట్ అయిన విషయం తెలిసిందే. అయితే ఈ కేసులో అల్లు అర్జున్ తరపున senior lawyer Niranjan Reddy case వాదించారు. చివరకు ఆయనకి ఈ కేసులో మధ్యంతర బెయిల్ వచ్చింది. దీంతో బన్నీ అభిమానులు ఈ లాయర్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. చాలా పెద్ద పెద్ద కేసులు, ప్రముఖులు, సెలబ్రిటీల కేసులన్నీ నిరంజన్ రెడ్డి చూస్తూ ఉంటారు. ఆయనకు న్యాయవాదిగా ఎంతో పేరు ఉంది. ఢిల్లీ వరకు ఆయన పేరు మారుమోగిపోతూ ఉంటుంది. మరి నిరంజన్ రెడ్డి గారు ఎవరు? ఆయన రియల్ స్టోరీ ఒకసారి చూద్దాం. నిర్మల్ జిల్లాకు చెందిన ప్రముఖ న్యాయవాది నిరంజన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వైఎస్ఆర్ పార్టీ తరపున రాజ్యసభ అభ్యర్థిగా కూడా గతంలో ఎంపికయ్యారు. సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాదిగా సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూనే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు కావడంతో పార్టీ తరపున రాజ్యసభకు కూడా నామినేట్ అయ్యారు రెండు వేల ఇరవై రెండులో. నిరంజన్ రెడ్డి సిర్గాపూర్ గ్రామానికి చెందిన స్వర్గీయ సీనియర్ న్యాయవాది ఎస్ విద్యాసాగర్ రెడ్డి కుమారుడు. రెండు వేల పదకొండు నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై సిబిఐ నమోదు చేసిన ఆస్తులకు సంబంధించిన కేసులను కూడా ఆయనే వాదిస్తూ ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై జూలై ఇరవై రెండున నిర్మల్ జిల్లా సిర్గాపూర్లోని వ్యవసాయ కుటుంబంలో జన్మించారు నిరంజన్ రెడ్డి. ఉన్నత విద్య అంతా హైదరాబాద్లోనే సాగింది. ఆ తర్వాత పూణేలోని సింబయాసిస్ లా కాలేజీలో ఐదేళ్ల లా కోర్సు పూర్తి చేశారు నిరంజన్ రెడ్డి. ఉమ్మడి ఏపీలోని సీనియర్ లాయర్స్లో మనోహర్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి దగ్గర జూనియర్గా కూడా పనిచేశారు. ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి హైకోర్టు అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు మధ్య సుప్రీంకోర్టులో ప్రాక్టీస్ మొదలుపెట్టారు. రాజ్యాంగపరమైన అంశాలతో పాటు వేర్వేరు చట్టాలపై మంచి పట్టున్న న్యాయవాదిగా గుర్తింపు దక్కించుకున్నారు. ఉమ్మడి ఏపీలోని హైకోర్టులో కీలక కేసులు వాదించారు. ఎన్నికల సంఘంతో పాటు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి కొంతకాలం స్టాండింగ్ కౌన్సిల్గా కూడా పనిచేశారు. రెండు వేల పదహారులో అప్పటి ఏపీ ఉమ్మడి హైకోర్టు సీనియర్ న్యాయవాది హోదాను కూడా కల్పించింది. అంతేకాదు, తెలంగాణ ఏపీ ప్రభుత్వం తరపున స్పెషల్ సీనియర్ కౌన్సిల్గా సేవలు కూడా అందించారు. ఏపీలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం ఆయన్ని ప్రభుత్వ న్యాయవాదిగా నియమించింది. ఆయన నిర్మాతగా పలు సూపర్ హిట్ చిత్రాలు కూడా నిర్మించారు టాలీవుడ్లో. టాలీవుడ్లో అగ్ర నిర్మాతలు, దర్శకులు, హీరోలు ఆయనకు అందరూ కూడా మంచి స్నేహితులే. ఆచార్య, అలాగే క్షణం, గాజీ, వైల్డ్ డాగ్తో పాటు అర్జున ఫాల్గుణ వంటి పలు చిత్రాలు నిర్మించారు. రాజకీయాలతో పాటు సినిమాలపై ఆయనకు ప్రత్యేక అభిమానం ఉంది. ఈ నేపథ్యంలో ఆయన పలు భారీ చిత్రాలు నిర్మించారు. తండ్రి తనయులైన మెగాస్టార్ చిరంజీవి, రామ్ చరణ్తో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆచార్య సినిమా నిర్మించారు ఆయన. లాయర్గా తన కెరీర్ ప్రారంభించిన నిరంజన్ రెడ్డి చిన్ననాటి నుంచి సినిమాల మీద విపరీతమైన ఆసక్తి పెంచుకున్నారు. అందులో భాగంగానే తమ జిల్లావాడే అయిన దిల్ రాజుతో డిస్ట్రిబ్యూషన్ బిజినెస్ ప్రారంభించారు. ముందు డిస్ట్రిబ్యూషన్ చేయడం కోసం రెండు వేల రెండు సంవత్సరంలో మ్యాట్నీ ఎంటర్టైన్మెంట్స్ అనే సంస్థను స్థాపించారు. ఆ సంస్థ ద్వారా అనేక సినిమాలను విజయవంతంగా డిస్ట్రిబ్యూట్ చేసి తర్వాత సినీ నిర్మాతగా వచ్చారు. అయితే ఓ పక్క సినిమాలు నిర్మిస్తూ మరో పక్క లాయర్గా కూడా తన వృత్తిని కొనసాగించారు నిరంజన్ రెడ్డి. ఓ పక్క న్యాయవాదిగా కొనసాగుతూనే మరో పక్క తన సోదరుడైన అన్వేష్ రెడ్డి సహాయంతో సినీ నిర్మాణ బాధ్యతలు చూసుకున్నారు. ముందు మరో చరిత్ర అనే సినిమాకు సహనిర్మాతగా తమ సినీ కెరీర్ ప్రారంభించారు. ఆ తర్వాత వారి నుంచి గగనం, క్షణం, గాజీ, రాజుగారి గది two, Acharya, wild dog, Arjuna Phalguna, mission impossible వంటి అద్భుతమైన సినిమాలు వచ్చాయి.
వారి తల్లిదండ్రులు నిర్మల్ పట్టణంలో స్థిరపడ్డారు. వారికి నిర్మల్ పరిసర ప్రాంతాల్లో వ్యవసాయ భూములు ఉండగా పట్టణంలో స్థిరాస్తులు కూడా ఉన్నాయంటారు. రెండు వేల ఇరవై రెండులో ఆంధ్రప్రదేశ్ నుంచి నలుగురు రాజ్యసభ అభ్యర్థులను ఖరారు చేశారు ఆనాడు జగన్మోహన్ రెడ్డి. జగన్ వ్యక్తిగత న్యాయవాదిగా, మెగా ప్రొడ్యూసర్గా నిరంజన్ రెడ్డికి మంచి పేరు ఉంది. ప్రస్తుతం నిరంజన్ రెడ్డి రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. చిరంజీవి, రామ్ చరణ్తో కలిసి ఆచార్య సినిమా నిర్మాతగా చేశారు నిరంజన్ రెడ్డి. ఇటీవల Pushpa two cinema premiere show సందర్భంగా హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఉన్న సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాట్లో ఓ మహిళ చనిపోయారు. ఈ కేసులో icon star Allu Arjun arrest కావడం ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. అల్లు అర్జున్ ఇంటికి పోలీసులు ఈరోజు ఉదయం వెళ్లడం, అక్కడి నుంచి అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లడం, ఆ తర్వాత కోర్టులో హాజరుపరచడం, జైలుకు తీసుకువెళ్లడం, ఆ వెంటనే బెయిల్ రావడంతో రోజంతా తెగ హైడ్రామా నెలకొంది. ఈ క్రమంలోనే తెలంగాణ హైకోర్టులో అల్లు అర్జున్ క్వాష్ పిటిషన్పై వాదనల సందర్భంగా ఆయన లాయర్ గతంలో జరిగిన షారూఖ్ ఖాన్ తొక్కిసలాట్ల గురించి ప్రస్తావించారు. ఈ ఘటనలో కూడా ఒక వ్యక్తి మృతి చెందడం అప్పట్లో తీవ్ర దుమారం రేపింది. నిరంజన్ రెడ్డి అనేక అంశాలను కోర్టులో ముందు ఉంచారు. అల్లు అర్జున్ తరపున వాదనలు వినిపించిన Y C P Rajya Sabha M P lawyer Niranjan Reddy Telangana హైకోర్టులో ఆయన వాదనలు వినిపించారు. ఈ సందర్భంగా బాలీవుడ్ బాద్షా షారూఖ్ ఖాన్ సినిమా రయీస్ ప్రమోషన్లో భాగంగా అప్పుడు జరిగిన తొక్కిసలాట ఘటనను కోర్టుకు విన్నపించారు ఆయన. ఆ కేసును గుర్తు చేసిన లాయర్ నిరంజన్ రెడ్డి కోర్టు ముందు ఒక ప్రశ్నను ఉంచారు. ఈ ఘటనలో ఎవరైనా నిర్లక్ష్యంగా ప్రవర్తించారని అడిగారు. ఇక ఆ ఘటనలో షారూఖ్ ఖాన్ ప్రమేయం ఉందని, రైల్వే స్టేషన్లో ఆయన బట్టలు విసిరేయడంతో తొక్కిసలాటకు కారణమని తెలిపారు. ఈ కేసులో షారూఖ్ ఖాన్ క్రిమినల్ బాధ్యుడు కాదని స్పష్టం చేశారు. రెండు వేల పదిహేడులో విడుదలైన షారూఖ్ ఖాన్ రయీస్ సినిమా ప్రమోషన్లో భాగంగా ప్రొడక్షన్ టీం ముంబై నుంచి ఢిల్లీకి రైల్లో ప్రయాణించింది. ఈ సందర్భంగా గుజరాత్లోని వడోదర రైల్వే స్టేషన్లో తొక్కిసలాట జరిగింది. వడోదర రైల్వే స్టేషన్లో రైలు ఆగిన సమయంలో షారూఖ్ ఖాన్ అక్కడ ఉన్న ఫ్యాన్స్తో మాట్లాడేందుకు ప్రయత్నం చేశారు. పెద్ద ఎత్తున ఫ్యాన్స్ అక్కడికి వచ్చారు. ఈ క్రమంలో టీషర్ట్లు, స్మైలీ బాల్స్ని ఫ్యాన్స్ పైకి విసిరారు. అయితే వాటిని అందుకునేందుకు బాద్షా ఫ్యాన్స్ ఒక్కసారిగా ఎగబడ్డారు. వడోదర రైల్వే స్టేషన్లో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోయారు. ఈ తొక్కిసలాట ఘటనలో షారూఖ్ ఖాన్పై క్రిమినల్ కేసు నమోదైంది. ఆ కేసును సవాల్ చేస్తూ గుజరాత్ హైకోర్టులో రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో షారూఖ్ క్వాష్ పిటిషన్ వేశారు. కోర్టు అనుకూలంగా తీర్పునిచ్చింది షారూఖ్కి. దీంతో బాధితులు గుజరాత్ హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. అక్కడ కూడా షారూఖ్ ఖాన్కి ఊరట లభించింది. ఇప్పుడు అల్లు అర్జున్ కేసులో కూడా షారూఖ్ ఖాన్ కేసు ప్రస్తావించారు లాయర్ నిరంజన్ రెడ్డి. ఈ వాదనల్లో నిరంజన్ రెడ్డి లేవనెత్తిన అంశాలు ఎన్నో ఉన్నాయి. ఆ మహిళ మృతికి అల్లు అర్జున్ కారణమని పోలీసులు ఎలా చెబుతారు? క్రౌడ్ అంతలా వస్తుందని, అలాంటి దుర్ఘటన జరుగుతుందని ఊహించి అలా జరగాలనే ఉద్దేశంతో అక్కడికైతే ఆయన వెళ్ళలేదు కదా. అక్కడ అనుకోని ఘటన జరిగింది, దానికి అల్లు అర్జున్ ఎలా కారణమవుతారంటూ నిరంజన్ రెడ్డి వాదించారు. ఏ వన్ నుంచి ఏ టెన్ వరకు అరెస్ట్ అయ్యారు. A eleven Allu Arjun, A twelve Santosh Kumar, A thirteen శరత్ని arrest చేశామని ప్రభుత్వ తరపున లాయర్ తెలియజేశారు. ఇలా తొక్కిసలాట్లో చనిపోతే అది కావాలని చేసినట్టు కాదు కదా, కావాలని ఉద్దేశపూర్వకంగా చేసినట్టు కాదు. పోలీసులు ఆరోపణలు చేస్తున్నట్టుగా ఆ ఘటనకు అల్లు అర్జున్ కారణం కాదు అని నిరంజన్ రెడ్డి తన వాదనగా వినిపించారు. తాను వస్తే ఇలాంటిదేదో జరుగుతుందని తెలిసే వెళ్ళాడని ఓ పక్క ప్రభుత్వ లాయర్ కూడా వాదించారు కోర్టులో.
అల్లు అర్జున్ను అరెస్ట్ చేశారు, రిమాండ్కు పంపించారు. ఇప్పుడు బెయిల్ ఇవ్వకూడదు, ఏదైనా ఉంటే సోమవారం చూసుకోమనండి, మాకు మిగిలిన డాక్యుమెంట్లు పొందుపరిచేందుకు కాస్త టైం ఇవ్వండని ప్రభుత్వ లాయర్ వాదించారు. ఇక నిరంజన్ రెడ్డి గతంలో జరిగిన కేసుల రెఫరెన్స్లన్నీ తీశారు. రాయిస్ ప్రమోషన్లో భాగంగా షారూఖ్ ఖాన్ కేసు గురించి ఇక్కడ పక్కాగా ప్రస్తావించారు. గుజరాత్ హైకోర్టు అప్పుడు షారూఖ్ ఖాన్కి బెయిల్ ఇచ్చిందని, ఆయన కావాలని ఏదో చేయాలని చెడు ఉద్దేశంతో అలా చేయలేదని అప్పుడు ఆ విషయాన్ని కోర్టు నమ్మింది, ఆయనకు బెయిల్ ఇచ్చింది. అదే రీతిలో సంధ్యా థియేటర్లో తొక్కిసలాట జరిగిన సమయంలో అల్లు అర్జున్ లోపల ఉన్నారు. అది ఆయన నిర్లక్ష్యం వల్ల జరిగింది కాదు. పైగా ఎన్నో రాజకీయ సభల్లో ఇలా జరుగుతూ ఉంటాయి. వాటన్నిటిని మనం హోమిసైడ్స్ అని చెప్పలేం. అల్లు అర్జున్ను ఈరోజు అరెస్ట్ చేశారు, రిమాండ్కు పంపించారు. మేము మధ్యంతర బెయిల్ను కోరుతున్నాం. అర్నబ్ గోస్వామి కేసులో కూడా ఇలానే అరెస్ట్ అయినా క్వాష్ పిటిషన్ వేశారు. మేమేమీ హెబియస్ కార్పస్ వేయలేదు, మధ్యంతర బెయిల్ను మాత్రమే అడుగుతూ ఉన్నామని వాదించారు ఆయన. క్వాష్ పిటిషన్లో మధ్యంతర బెయిల్ను ఇదివరకు బాంబే హైకోర్టు కూడా ఇచ్చింది. ఆ పాయింట్ను కూడా తీసుకువచ్చారు నిరంజన్ రెడ్డి. ఇది కేవలం సెన్సేషనిజం కోసం చేసిన అరెస్టు మాత్రమేని గట్టిగా వాదించారు నిరంజన్ రెడ్డి. అల్లు అర్జున్కు ఇంత క్రౌడ్ వస్తుందని తెలిసే వచ్చాడు అని పీపీ మరోపక్క వాదించారు. పర్మిషన్ తీసుకున్నాడు కాదని కోర్టు అంటే పర్మిషన్ అడిగాడు కానీ పోలీసులు ఇవ్వలేదు, ఇవ్వకుండానే వెళ్లిపోయారంటూ పీపీ వాదించారు. ఆ పిల్లవాడు ఇంకా వెంటిలేటర్ మీద ఉన్నాడని అల్లు అర్జున్కు ఎలాంటి బెయిల్ ఇవ్వకూడదంటూ పీపీ కూడా గట్టిగా వాదించారు. అల్లు అర్జున్ ఓ ప్రముఖ నటుడని ప్రత్యేక హక్కులేమీ ఉండవు. భారత పౌరుడికి ఉండే హక్కులు, స్వేచ్ఛ అన్నీ ఉంటాయి. బాధిత ఫ్యామిలీ పట్ల మాకు కూడా సింపతి ఉంటుంది. అయితే అల్లు అర్జున్కు కొన్ని రోజుల పాటు మధ్యంతర బెయిల్ని ఇస్తున్నామని జడ్జి ప్రకటన చేశారు. అర్నబ్ స్వామి, భజన్లాల్ కేసు వంటి వాటిలో కూడా ఇచ్చిన తీర్పులను పరిగణలోకి తీసుకుని బన్నీకి కోర్టు మధ్యంతర బెయిల్ను మంజూరు చేసింది. ఇక ఈ వాదనలు ట్విట్టర్లో లైవ్ చూసిన వారంతా ఏం వాదిస్తున్నారంటూ పొగిడేస్తూ వచ్చారు. దృశ్యం సినిమాలోని కోర్టు డ్రామాలో ఉందని ప్రశంసలు వచ్చాయి. ఇక ట్విట్టర్ మొత్తం నిరంజన్ రెడ్డి మీద పోస్టులే కనిపిస్తున్నాయి. ఓ పక్క వైసీపీ వాళ్ళేమో మావాడు అని చెబుతూ ఉంటే మెగా ఫ్యాన్స్ అంతా కూడా మెగాస్టార్ చిరంజీవి తన మేనల్లుడు కోసం చక్రం తిప్పారని పెద్ద ఎత్తున పోస్టులు కూడా పెడుతూ ఉన్నారు. అయితే నిరంజన్ రెడ్డి లాయర్గా వసూలు చేసే ఫీజు గురించి కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఆయన చాలా సీనియర్ లాయర్. అంతేకాదు సుప్రీంకోర్టులో కూడా పలు కేసులు వాదిస్తూ ఉంటారు. ముఖ్యంగా అల్లు అర్జున్కు బెయిల్ ఇప్పించడంలో ఈ సెలబ్రిటీ లాయర్ పేరు ఇంకా మారుమోగిపోయింది. ఇప్పుడు ఎంతో సీనియర్ లాయర్ అయిన నిరంజన్ రెడ్డి గంటకి సుమారు మూడు నుంచి ఐదు లక్షల రూపాయల వరకు వసూలు చేస్తారనే వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. అయితే మెగా కుటుంబానికి అల్లు అర్జున్కి ఆయన బాగా సన్నిహితుడు. అయితే నిరంజన్ రెడ్డి మెగా కుటుంబానికి బాగా దగ్గరగా ఉండే వ్యక్తి. మెగా అల్లు కుటుంబాలతో ఎంతో సన్నిహితంగా ఉంటూ ఉంటారు. సినిమా నిర్మాతగా కూడా ఆయనకు మంచి పేరు ఉంది ఇండస్ట్రీలో. ఎన్నో కేసులు కూడా వాదిస్తూ ఉంటారు. బన్నీకి కూడా బాగా స్నేహితుడిగా ఉంటూ ఉంటారు. అందుకే బన్నీ కేసులో ఇంతలా వాదనలు వాదించినా ఆయన ఒక్క రూపాయి కూడా ఛార్జ్ తీసుకోరని ఆయన సన్నిహితులు కూడా అంటూ ఉన్నారు. ఏది ఏమైనా అల్లు అర్జున్కి ఈరోజు బెయిల్ రావడంతో ఆయన అభిమానులు మాత్రం నిరంజన్ రెడ్డిని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టులు పెట్టి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.